Okay, video video okay okay.
Mani కవర్ని మణికర్ణ గట్టిగా చప్పట్లతో మన యొక్క లేబర్స్ ఎవరికన్నా కానీ అప్రిషియేషన్ చేయాలి. గట్టి ఇంకోసారి గట్టిగా చప్పట్లు. Mallesh water supply incharge, Poshetti tanker incharge, Santosh line.
రుణ వితరణ జ- చేయడం జరిగింది. దానికి సంబంధించిన చెక్కు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటి సార్?
దయచేసి వెళ్ళి రావాలి. వాళ్ళు జమాత్ అందరు ఎక్కడ ఉన్నా కూడా స్టేజ్ వద్దకు వచ్చి వాళ్ళని లైన్గా నిలబెట్టాలి. Water supply team Mallesh incharge Mallesh అందరు లైన్గా నిలబెట్టాలి.
చూసి కోరి వచ్చెనా నారేవంతన్న, కొప్పుని చూసి కోరి వచ్చెనా నారేవంతన్న, కొప్పుని చూసి కోరి వచ్చెనా నారేవంతన్న, కొప్పుని చూసి కోరి వచ్చెనా నారేవంతన్న, పాగ మీద మల్లె మొగ్గలో నారేవంతన్న, పాగ మీద మల్లె మొగ్గలు.